Everyone, welcome back my Tammi full yummy food channel and devotional vlogs. మీకు ఇవాళ నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి వీడియో చూపించబోతున్నాను, చూసేయండి. ఈ పచ్చడి కనీసం 3 నెలల నుండి 6 నెలల వరకు నిలవ ఉంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా అబ్బా ఇంకా చెప్పక్కర్లేదు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక 3 మామిడికాయలను తీసుకొని మంచిగా వాటర్లో కడిగి క్లీన్ చేసుకొని పొట్టు తీసి తురిమి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు పక్కా కొలతలతో చూపించేస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఒక కప్పు ఆవాలను తీసుకోవాలి. ఒక కప్పు ఆవాలు, తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలండి. మీకు తెలిసిపోతుంది అది రోస్ట్. చూసేసారా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. తర్వాత మనం ఏ కప్పుతో అయితే తురుము కొలుచుకుంటామో ఆ కప్పుతో చూపిస్తున్నాను. ఈ కప్పు 2 కప్పుల మామిడికాయ తురుము అయిందండి. 2 కప్పుల మామిడికాయ తురుముకి హాఫ్ కప్పు కారం పొడి అండి. హాఫ్ కప్పు కంటే ఒక స్పూన్ తక్కువ ఉప్పు. ఎప్పుడైనా ఉప్పు తక్కువ అవుతే బెటర్, మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అవుతే బాగుండదు. సో ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మనం ఫైన్గా చేసుకున్న పొడిని ఒక 2 స్పూన్లు ఆవాలు జీలకర్ర మెంతుల పొడిని ఒక 2 స్పూన్లను వేసుకోవాలండి. ఇది మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు, మనం ఏ కప్పుతోనైతే తీసుకున్నామో ఆ కప్పు నువ్వుల నూనె అయినా సరే పల్లీల నూనె అయినా సరే అండి. హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది 6 నెలల వరకు నిల్వ ఉండాలి అంటే ఈ పోసు అనేది చల్లారిన తర్వాత కలపాలండి. లేదంటే మనం అప్పటికప్పుడు 2 డేస్లో కంప్లీట్ చేయాలంటే ఇది ఈ పోసు వేడి వేడిగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు. ఇది కొంచెం చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు అసలు చాలా బాగుంటుందండి. చూసేశారు కదా పక్కా కొలతలతో ఎంత సింపుల్గా చెప్పేశానో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.